నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. రైతు సంఘాల సమన్వయ సమితి ఆధ్వర్యంలో గుంటూరులో బ్రాడీపేట సిపిఎం పార్టీ కార్యాలయంలో రైతు సంఘాల సమావేశం ఏఐకేఎస్ రాష్ట్ర అధ్యక్షులు వి కృష్ణయ్య గారి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఆయా రైతు సంఘాల నాయకులు పాల్గొని మాట్లాడుతూ పొగాకు రైతులను ఆదుకోవాలని, కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని, జిల్లాలో పొగాకు కొనుగోలుని వేగవంతం చేయాలని మరియు నాణ్యతా ప్రమాణాలను సడలించి పన్నెండు వేల రూపాయలు తగ్గకుండా కొనుగోలు చేయాలని, రైతుల అకౌంట్లో డబ్బులు జమ చేయాలని, మార్క్ ఫెడ్ వ్యాపార దృష్టిలో కాకుండా రైతు శ్రేయస్సు దృష్టిలో ఉంచుకొని కొనుగోలు జరపాలని, ఒక్కొక్క కొనుగోలు కేంద్రంలో రోజుకు యాభై మంది రైతులు పొగాకును వెయ్యి క్వింటాలు కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
చేసినటువంటి రేటు ఎనిమిది వేల రెండు వందల నలభై ఐదు. దీన్ని మొత్తం కొన్నటువంటి విలువ పదిహేడు కోట్లు. వాడు శాంక్షన్ చేసింది ఎంత? మూడు వందల యాభై, మూడు వందలు రెండు వందల డెబ్బై.
స్టేట్ మొత్తం పదిహేడు కోట్లు, ఎన్ని జిల్లాలు?
ఏ జిల్లాకు ఆ జిల్లా నుంచి కొన్నారు.
అదే నేను
మొత్తం బిల్లు వచ్చింది.
Markfed managing director, Markfed managing director పెట్టినట్టు మార్క్ఫెడ్ మేనేజింగ్ డైరెక్టర్.
ఉంది. ఓకే.
అందువల్ల ఇప్పుడు వాళ్ళు ఎంత కొన్నారు, ఎంత కొన్నారు? ఇప్పుడు రెండు మూడు వందల యాభై కోట్లు శాంక్షన్ చేసామన్నారు, తర్వాత రెండు వందల డెబ్బై అన్నారు. చివరికి ఖర్చు పెట్టింది, ఇప్పటి వరకు ఖర్చు పెట్టినటువంటి ఎంత అంటే పదిహేడు కోట్లు. పదిహేడు కోట్లు. రెండు మూడు వందల యాభై ఎక్కడ, రెండు వందల డెబ్బై ఎక్కడ, చివరికి పదిహేడు కొన్నటువంటిది చాలా మినిమం అనేది దీనివల్ల అర్థమవుతుంది. మార్క్ఫెడ్
విలువ
విలువే వాళ్ళకి ఇచ్చినటువంటి ఇచ్చిన ఎవరికి ఇవ్వలేదు అసలు.
పొగాకు పొగాకు
రైతులు
వాళ్ళు పర్చేజ్ చేసింది.
ఇవ్వడం ఇంపార్టెంట్ కాదు, వాళ్ళు కొన్నది కూడా తక్కువ. ఇప్పుడు రైతులు ఎట్లా ఉందంటే ఏదో ఒకటి కొంటే రేపు కాకపోతే ఎల్లుండి ఇస్తారులే, గవర్నమెంట్ ఆడకపోతుందని ఉంది. ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళు కొన్న విలువ పదిహేడు కోట్లు. ఇప్పుడు మనం వాడు కొంటామనేది ఎంత? మూడు వందల యాభై లేకపోతే రెండు వందల డెబ్బై. ఇప్పుడు ఈ అందువల్ల ఎంతమంది రైతులకి ఉపయోగం జరిగిందంటే ఏడు వందల ఇరవై నాలుగు మంది. ఇది చాలా అన్యాయమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎంత ఉంది? ఎనభై మిలియన్ కేజీలు ఉందని చెప్పేసి ఇది లెక్క కాదు. గవర్నమెంట్ లెక్క ఏంటంటే నూట ఐదు మిలియన్ కేజీలు ఉందండి, అంతే కదా sir? Correction, subject to correction.
ఎనభై రెండు మిలియన్లు, ఎనభై రెండు మిలియన్లు కావాలి.
సరే, ఎనభై.